Welcome to GGLNEWS.
మండుటెండలో కాలినడకన శ్రీశైలానికి భక్తులు. శ్రీశైల కాలినడకన భక్తులకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రభాకర్ నాయుడు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మీదుగా శివరాత్రి సందర్భంగా ఆంధ్ర, కర్ణాటక ప్రజలు శ్రీశైలానికి కాలినడకన ఎర్రటి ఎండను సైతం లెక్క చేయకుండా మండే రోడ్లపై నడుచుకుంటూ వెళ్తున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా గోనెగండ్ల కులుమల గ్రామస్తులు మూడు పూటల ఆహారాన్ని వడ్డిస్తూ శివభక్తులకు సేద తీరేందుకు అన్ని సౌకర్యాలు సమకూర్చి మానవతని చాటుకుంటున్నారు. అన్నదాన కార్యక్రమంలో చివరి రోజైన నేడు ప్రముఖ టీడీపీ సీనియర్ నాయకులు ప్రభాకర్ నాయుడు శివభక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని వడ్డించారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల కులుమల గ్రామస్తులు పాల్గొన్నారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNEWS. అదే న్యూసే మళ్ళా. నువ్వు రావాలా?